Ongole నగరంలోని తూర్పు కమ్మపాలెం ఎన్టీఆర్ విగ్రహం వద్ద మంగళవారం రాత్రి నిర్వహించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. వేద పండితులు త్రినాథ చక్రవర్తి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా క్రతువును నిర్వహించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, నాగసత్యలత దంపతులు పీటలపై కూర్చుని వేడుక జరిపించారు. స్వామివారి కళ్యాణ విశిష్టతను అర్చకులు వివరించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ముందుగా నళినీప్రియ కూచిపూడి నృత్యనికేతన్ వారు ప్రదర్శించినటువంటి పద్మావతి వైభవం నృత్యరూపకం ఆహుతులను మైమర్పించింది. కళ్యాణోత్సవం అనంతరం భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. Mayor Gangada Sujatha, municipal commissioner Venkateswararao, కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు మండావు మురళీకృష్ణ, జనసేన జిల్లా నాయకులు కంది రవిశంకర్ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు దాచర్ల వెంకటరమణయ్య, భైరపునేని తిరుపతిరావు, భైరపునేని సన్ని, చెన్నారెడ్డి రాంబాబు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
కశ్యపేభ్యో నమః.
ఓం నమః సరసే నమః
ఏ చ సభ్యాः సభాసదః సర్వమాయురుపాసత.
సర్వేభ్యః శ్రీ వైష్ణవ శ్రీ పృథివ్యాః ఋషిః
ఆసనమంత్రస్య అశేష జగదాధారమనంతం కూర్మరూపిణం
ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మ
కరణం చైవ గోవింద శ్రీ మహావిష్ణోః వైవస్వత మన్వంతరే కలియుగే శ్రీ అహోబిల గరుడాచల మంటపే భగవత్ భాగవత ఋతౌ మాఘమాసే కృష్టాయాం స్వాతి నక్షత్ర యుక్తాయాం అస్య సంభవద్భిః ఉపచారైశ్చ శ్రీ వైఖానస.
ఈ లోకానికి అపారమైనటువంటి జ్ఞానాన్ని అందించేటటువంటి సరస్వతీ మాతకు నమస్కరించుకుంటూ శ్రీమత్ పయోనిధి నికేత్.
ప్లోతేన విమృజామి. ఓం విం ఓం సూం ఓం జం అప్సరస్వితి గంధం సమర్పయామి. తత్సవితురతి పుష్పం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో ప్రచోదయాత్.
ఓం విశ్వక్సేనాయ నమః.
ఓం శాంతి
సర్వాత్మిక సూత్రవతే జయా సమేత శ్రీ విశ్వక్సేన సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. విశ్వక్సేనస్య ఆరాధన ఫలితం దేవస్య పాదయోః నిక్షిప్య తతు శేషం యజమానం చ శిరసా నిక్షిప్య యజమానస్య సంకల్పిత సకల కార్య సఫలీకృత సిద్ధిరస్తు. ఓం యజ్ఞేన యజ్ఞమయజం తదేవాహతాని ధర్మాని ప్రథమాన్యాసన్.
తథాస్తు. మహిమానస్య పూర్వే సాధ్యా సంతి దేవ
శరస్సరిత్సు పరిపూర్ణేశోభో విగృహ్ణన్.
ప్రతిపాదయస్య.
ఓం ఇదమాపస్య వా ఇత్యపోభిమంత్ర్యా ఇదమాపస్య వా శివతమా శాంతా శాంతతమా శుభా శుభతమా భూతా భూతతమా పుణ్య పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృత అమృతరస.
ఇదమాపశివా శివతమ భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
విష్ణుపాదోద్భవం సర్వం సర్వమంగ
నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. చెంగటనల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము.
ఆవాహయామి ఇంద్రాయ నమః ఇదమాసనం.
ఓం
విశ్వవేదసో
ఆస్య
ఆగ్నేయ దిక్పాలకం అగ్నిమావాహయామి జాతరాజమావాహయామి కుబేరాయ నమః ఇదమాసనం.
ఈశాన సర్వలోకానాం త్రయంబక సర్వ విద్యానాం అద్వితీయ భవోద్భవాయ.
ఈశయే చిత్రే భూర్భువస్వరీశాయ లోకానాం భీమాయ వామదేవాయ నమః. ఈశాన్య దిక్పాలకం ఈశమావాహయామి భవమావాహయామి మహాదేవమావాహయామి సదాశివమావాహయామి ఈశానాయ నమః. ఇద పుష్పపూజాం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. బ్రహ్మాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అక్షతైః పూజయామి. బ్రహ్మాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ధూపమాగ్ర అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై.
ఓం బృహత్సామక్షత్రభద్రవృష్ణీం దృష్టభోజశుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన
రక్షమాలే మహర్నిశం
విశస్పతిర్వృత్రః విమృదోవసే
క్షేత్ర ప్రయేతన స్వస్తిదా అభయంకరః భయాత్ దుఃఖాద్ గురువరుణో విక్రమాత్
విష్ణుస్త్వాగుం రక్షతు కుబేరార్దక్షగాచ్ఛే సర్వాభ్యో మాభ్యః సంరక్ష మనస సర్వే రక్ష. ఓం తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరగా
దివేవ చక్షురాతదో
తద్విప్రాసో విభంగవో జాగృవాగౌష సమింధతే
విష్ణోర్యత్పరమం పదో
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే.
శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంధవే కంకతో న కంకతోథో సుదీన కంకదః
ద్వావిదస్పృశీ ఇతి అదృష్టా అలిప్సతే కంకణం మోచయామ్యద్య రక్షాస్మిన్న కదాచన మయి రక్షాస్తి బద్ధ్వా దేవత్రం గచ్చ కంకణో కంకణధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
అస్తు.
కంకణధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అత్యంత ఆనుకూల్యతాతిశయవాప్తిరస్తు. సక్తమివ తిద ఉడాపనందో యత్ర ధీరా మనసా వాచమక్రత.
తత్రార్ఘాయస్య క్షానిజానదే భద్రీషా లక్ష్మీర్నిహితాదికాగే
పద్మయుగలం లోకైక నేత్రోత్సవం వాసిష్ఠైః సనకాదిభిర్మునిగణైః సంస్తూయమానం సదా భక్తానాం అఖిలార్థదాయినమహం శ్రీనారసింహం గురుం అచింత్య దివ్యాద్భుత నిత్య యౌవన స్వభావలావణ్య తేజో రత్నాకర.
శిరోరవాహమే
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే.
సహస్రకోటి యుగధారిణే నమః.
ఓం శరణం పవిత్రం విదదం పురాణ
తేన భూతశ్చరతి దుష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన భూత
అధిపాత్మానమరావిందరేణ లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం జ్యోతిష్మప్రాజమానం అమృతస్య ధారా బహుదాస్తే
మహస్వదు సదా తవనస్యామాశాస్తే
ఉత్తరాం దేవ యజ్ఞామాయాస్తే
భూయాః విష్కరణమాశాస్తే
దివ్యోదామాయాస్తే
విశ్వం ప్రయమాశాస్తే
తదేవ హవిషాశాస్తే
తదస్యాత్తదుభ్యాత్
తదస్మై దేవాదాసంద
తదన్యద్దేవో దేవేభ్యో మనతే
అగ్నేర్మానుషా ఉపేజనోద్యావా పృథివీోన్హాంగేతురుజతా మేత్యగ్రే
విశ్వం చ వేదం చ భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా ఆస్తురదీర్ఘమాయుః.
సుమంగళేరిగంబదరుమాగో సమేత పశ్యత.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. ఓం పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోదిరాప్తముక్తమహర్భవతే.
సర్వస్య ఏ సర్వమేవ పరేణాప్నోతి సర్వ
దేవకామాస్తోనాశన్నో భవద్విపదేశం చతుష్పదే ధ్రువం ధ్రువేణ హవిషా
ఇంద్రాపుత్రఘ్నేం లక్ష్మీం దామస్యే సవినస్సువ
అఘోరచక్షురపదిక్రియేతి శివాపతిభ్యः సుమనా సువర్చాః.
దేవసోర్దేవకామస్యోణాశన్నా భవద్విపదే సంచతుష్పదే.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలయోగ్యతా ఫలసిద్ధిరస్తు.
సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద
లక్ష్మీ నారసింహ
నారసింహ నారసింహ నారసింహ నారసింహ
నారసింహ నారసింహ నారసింహ నారసింహ నారసింహ నారసింహ నారసింహ నారసింహ పాహి మాం.
నారసింహ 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 రక్ష మాం.
నారసింహ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ
రఘుకుల యదుకుల భూషణ యశోదనందన జన్మసు
యదుకు
అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్
ఇహ జన్మ నిచ ఏతత్ క్షణ పరి
ఇత్యత్వాదకపూర్వందాం దద్యాత్తస్మై త్రివాజగో
దేవస్య విదుప్రసవే
అశ్వినోర్బాహుభ్యాం
హస్తాభ్యాం
ఆగాత్వా వరుణో నైతదే
హస్తప్రగ్రహేత్రే
ఇదంగస్మ అదాత్
భవ్యా మాతా పుత్రాణాం దుహితా వసోరాగస్వసాధిత్యానామృతస్య రాజే
ప్రణవోచం జగదుషే జడాయ మాగామనాగామతిథిం వరిష్ట విపదోదకం ప్రవాహాన్యత్తు ఆలభేద.
సుజదా
తిష్టంతి భువనాని చతుర్దశ. గోవు ఉంటావు, ఈ సమస్త జగత్తంతా కూడా గోవు యొక్క శరీరంలోనే ఉంటుంది. పరమ పవిత్రమైనటువంటి గోమహాలక్ష్మి గోవిందుని కళ్యాణంలో అందున నా
కలలకే మరుదు సోముని తోబుట్టువట చూపు కలలకే మరుదు కోమలాంగి. వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అడుగు దండాలవాడ గోవింద గోవింద.
ప్రజాపతిశ్చో భగం రాజా నమసృజతా తంత్రయో వేద అన్వసృతో.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే రక్ష మాం భువనత్రయో. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే భద్రామి సుభగే రక్ష మాం భువనత్రయౌ.
భువనత్రయ మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనకలయోగ్యతా ఫలసిద్ధిరస్తు.
ఏతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్
ప్రజాపతే యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రయం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
తమస్మై ప్రతిముంజామ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా. అగ్నిం ధూతం వృణీమహే హో అగ్నిం ధూతం వృణీమహే హోతార.
ఏతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రయం. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమః సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం ఇందిరారమణ గోవింద
రాయాయ సర్వస్తోమోదిరాత్రోత్తమభవతి సర్వస్యాప్యై సర్వస్య వేగే నోతి సర్వం జయతి.
గోవింద గోవింద.
గోవింద.
శ్రీ ధరణి దేవతలెల్ల తథాస్తు అనంగ వేద మంత్రాల ఆశీస్సులందుచుండ భక్తుల్ మిత్రుల్ సార దామోదరుండు భవదివ్య సౌందర్య లీలా విలాసములు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేష మత్త రీతి కొలువనేర్చు.
పుష్కయోరదధాత్సవో
కామస్య
తస్యాగ్నే భాగగేహమా
మోద ప్రమోదానందః
పుష్కయోర్నిహితः సమః
పుత్రేవ కామస్య
దక్షిణానాం ప్రతిగ్రహే
మనస చిత్తమాగోద పశుర్వాగో రూపమన్నశ్చ గో ఆపతో సత్యమాభరన్
వాచः సత్యమశేమహే యశో యజ్ఞస్య దక్షిణా
ప్రజా మేకామస్య వృద్ధ్యదా
పశవో మేకామः సమృద్ధ్యత
శ్రియో మేకా యజ్ఞో మేకా సమృద్ధ్యదా
శ్రియో మేకామः సమృద్ధ్యత సమృద్ధ్యామే
దక్షిణానాం పరిగ్రహే
మనసశ్చిత్తమాగోదో
వాయ సత్యమశేమహే
పూర్ణాం రూపమన్నస్య
మయి శ్రీశ్రయతాం మయి
యథాహమస్యా అత్రభుగ్స్త్రయే పుమాన్.
యథాస్త్రే తృప్యతి.
లక్ష్మీ నారసింహం దవనం సంపంగి చామంతి కనకాంబరం కదిరిపచ్చ బిల్వం కమలం మొదలుగా గల అనేకానేక సుగంధ పరిమళ భరితమైన పుష్పములతో పోతనామాత్యుల వారు చెప్పినట్టు అది మరియును మాతులుంగ లవంగ చూత కేతకి భల్లాత కామ్రాత పనస బదరి వటకుడిచ కుంద మందారాది సమస్త సుగంధ భరితమైన పుష్పాలతో దేదీప్యమానంగా నవ నవోన్మేష నిర్మల సాయం సంధ్యలో అద్భుతంగా స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా జరుగుతున్నది. భక్తులంతా చూచి తరించండి. శ్రీకరమై అపూర్వమై చెలగునట్టి చిత్ర విచిత్రమై హృద్యమైనట్టి పుణ్యప్రదమై ఎరుకయైనట్టి సర్వ పాపంబులు హరించునట్టి మన నారసింహుని కళ్యాణంబు ప్రీతిగాంచన్.
ఆనందాయ కళ్యాణ నిధయే నిధయేర్తినా
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణే తటే రవిందే చిత్తా నక్షత్రో భవతి. చిత్రం వా ఏతత్ కర్మ యదత్వమేవ సమృద్ధ్యే పర్యాప్య అనంతరాయ యదర్వస్తోమోతి రాత్రవత్తమహం భవతి. సర్వస్య ఇదమేవాన్వదక్షరో అవినారంజుహోదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేవ విశ్వా భువనాని సర్వా.